ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు ekaadasi. ఈ ఏకాదశికి ప్రత్యేకత ఉంది. మరి ఈ ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ఇది పవిత్రమైన రోజు. అలాగే ఈ ekaadasi నాడు ప్రత్యేక పూజలు చేయడం, నేతితో చేసిన నైవేద్యం సమర్పించడం, అలాగే పూజ గదిని ప్రత్యేకంగా అలంకరించి అందంగా చేసి పూజలు జరుపుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకు కలిగే మేలేంటో కూడా తెలుసుకుందాం. అయితే ప్రతి నెల ekaadasi వస్తూ ఉంటుంది. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. ప్రతి మాసంలోనూ శుక్లపక్షం మరియు కృష్ణపక్షంలో ekaadasi వస్తుంది. అయితే నూతన సంవత్సరం ముందు పాల్గొన మాసంలో వచ్చే ఏకాదశికి మాత్రం ఓ ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అదేంటంటే ఈ ekaadasi సంవత్సరం అంతటికల్లా ప్రత్యేకమైనది. ఈ ఏకాదశికి పాపమోచని ekaadasi అని ప్రతీతి. ఈ పరమ పవిత్రమైన రోజు దేవునికి ప్రత్యేక పూజలు జరిపి దీప ధూపాలతో పూజిస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయని ప్రతీతి. ఇక ఈ సంవత్సరం ekaadasi ఏ రోజు ఏ సమయం వచ్చిందని వివరాలు చూస్తే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో పాపమోచని ekaadasi ఈ రోజు అనగా ఏప్రిల్ ఏడవ తేదీన అర్ధరాత్రి రెండు గంటల తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది తిరిగి మరుసటి రోజు అంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఈ ekaadasi ముగుస్తుంది. ఈ ekaadasi శుభముహూర్త సమయం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన పాపాలన్నీ తొలగిపోయి సంతోషకరమైన జీవితం లభిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశికి అందరూ అన్నీ సిద్ధం చేసుకుని ఆ దేవుణ్ణి ఎంతో నిష్ఠగా పూజించాలి. పాపమోచని నాడు సూర్యోదయం ముందు లేచి స్నానమాచరించి ఆ దేవునికి పదకొండు పసుపు పువ్వులు మరియు పదకొండు రకాల స్వీట్లను దేవునికి సమర్పించి శ్రీ మహావిష్ణువుకు పసుపు గంధపు చెక్కకు పసుపు రంగు పూసి పూజించాలి. అనంతరం మీరు పీఠంపై కూర్చొని విష్ణు యొక్క మంత్రాలను జపించాలి. అలా పూజించడం వల్ల ఆ మహా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కృపకు పాత్రులు కాగలరు. దాని ద్వారా మన జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. కాబట్టి ఈ ekaadasi చాలా ముఖ్యమైనది ఈ సంవత్సరంలో. కాబట్టి మీ భక్తిని నిరూపించుకోవడం ప్రయత్నించండి. అలాగే ఆ మహావిష్ణువు యొక్క వరాలను కూడా పొందడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.